నేను మీ రంజిత్ మాట్లాడుతున్నా. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ఈరోజు హైదరాబాద్ మీటింగ్ రావడం జరిగింది. ఇక్కడ ఒక గ్రేట్ లీడర్ని కలవడం జరిగింది. సార్ ఏంటంటే స్టూడెంట్ లైఫ్లోనే బిజినెస్ స్టార్ట్ చేసిండు. ఒకసారి సార్ మాటల్లో తెలుసుకుందాం మనం. సారు ఈ బిజినెస్లోకి రాకముందుకు ఎలా ఉండే, ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత సార్ లైఫ్ ఎలా ఉంది, ఒకసారి తెలుసుకుందాం leaders.
So good morning, dear leaders, fantastic morning, very very great morning. నా పేరు కుమ్మం నవీన్ కుమార్. నేను ఒక బీటెక్ స్టూడెంట్కి బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ బిజినెస్ అనేది చాలా చాలా వండర్ఫుల్ ప్లాట్ఫామ్ ప్రతి ఒక్కరికి డ్రీమ్ సక్సెస్ చేసుకోవడానికి. మీరు పార్ట్ టైమ్గా ఫస్ట్ స్టార్ట్ చేసి మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ గురించి ఎతుకుతున్నారంటే that is Vestige. So please, ప్రతి ఒక్కరూ ఈ వెస్టీజ్ గురించి కొంచెం నాలెడ్జ్ తీసుకొని, డైరెక్ట్ సెల్లింగ్ గురించి నాలెడ్జ్ తీసుకొని, దీని గురించి క్లారిటీగా తెలుసుకొని, డెఫినెట్గా దీంట్లో టైం ఇన్వెస్ట్మెంట్ చేసి, మనీ కాదు, టైం ఇన్వెస్ట్మెంట్ చేసి మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సక్సెస్ చేసుకోవడానికి ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ అండి. నేను 22 ఇయర్స్కి బిజినెస్లోకి వచ్చాను. బై 24 నా దగ్గర ఒక మంచి లగ్జరియస్ కార్ ఉంది, 1 లాక్ ప్లస్ ఇన్కమ్ ఉంది అండ్ వండర్ఫుల్ టీమ్ ఉంది, హ్యాపీ లైఫ్ ఉంది, డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయి, ఫారెన్ ట్రిప్స్కి వెళ్తున్నాం. సో చూడండి ఒకసారి, ఇంత చిన్న ఏజ్లోనే ఇంత అచీవ్ చేయగలనంటే మీరు అందరూ కూడా అచీవ్ చేసుకోవచ్చు. I wish you all the best. ప్రతి ఒక్కరూ సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి డీటెయిల్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తారు సారు. దీని గురించి డీటెయిల్గా చెప్తారు. Thank you so much. I wish you all the best.
చూడండి లీడర్స్, చిన్న వయసులోనే సార్ అనేది ఈ బిజినెస్ టేకప్ చేసిండు. ఓకే లీడర్స్, ఇలాంటి అవకాశం అందరికీ ఉంది. ఈ వీడియో ఎవరైతే పంపిస్తారో వాళ్ళకి కాంటాక్ట్ కండి, లేదంటే నాకు కూడా కాల్ చేయండి. నేను మీకు హెల్ప్ చేస్తాను leaders. Thank you, wish well.